వీక్షకులందరికీ శుభోదయం. ఈరోజు ముఖ్య పంచాంగ విషయాలను కనుక మనం పరిశీలనం చేస్తే, ఈరోజు 16వ తారీఖు మంగళవారము, షష్ఠి తిథి. పంచమి ఉదయం 7:31 వరకే ఉన్నది ఈరోజు షష్ఠి తిథి. అలాగే కనుమ పండగ. చక్కగా ఈ పొలంలో దుక్కి దున్నేటువంటి రైతులందరూ కూడా ఎడ్లని చక్కగా పూజించుకునేటువంటి రోజు. అలాగే మా గోదావరి జిల్లాలో ప్రభల తీర్థం జరిగేటువంటి రోజు. ఈరోజు ప్రయాణాలు నిషిద్ధము, ప్రయాణాలు చేయకూడదు. కనుమ రోజున కాకైనా కూడా కదలదు అంటారు. కనుమ రోజున గారెలు వండుకోవాలి అంటారు. ఇవన్నీ కూడా శాస్త్రం కాబట్టి ఖచ్చితంగా అవన్నీ చెయ్యండి. అలాగే ఈరోజు సూర్యోదయము 6:39 నిమిషాలకి, సూర్యాస్తమయం 5:42 నిమిషాలకి. ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, పంచమి, అలాగే తదుపరి షష్ఠి. మంగళవారం షష్ఠి కలిసి వచ్చినటువంటి విశేషమైనటువంటి రోజు. ఈరోజు చేసేటువంటి సుబ్రహ్మణ్యాది అభిషేకాదులు, సర్పసూక్తాభిషేకాదులు చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తే, దాంట్లో పాటుగా మంగళవారం పూర్వాభాద్ర నక్షత్రం కలిసి వచ్చింది ఈరోజు. హనుమదారాధన, హనుమదుపాసకులకి ఇది చాలా గొప్ప రోజుగా చెప్పవచ్చును. పూర్వభాద్ర ఆంజనేయ స్వామి వారి యొక్క జన్మ నక్షత్రం కాబట్టి అటు మంగళవారం పూర్వభాద్ర కలిసి రావడం, మంగళవారం షష్ఠి కలిసి రావడం, ఇవన్నీ కూడా అరుదుగా సంభవించేటువంటి విషయాలు కాబట్టి ఈరోజు చక్కగా దేవాలయాలకు వెళ్ళి నమస్కారం చేసుకోండి, మంచి ఫలితాలు వస్తాయి. అలాగే పరిఘ, బాలువ, కౌలువ, తైతుల యోగ కరణాలు ఈరోజు కనబడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు అమృత ఘడియలు సూర్యోదయానికి పూర్వం నుండి 5:25 నుండి సూర్యోదయం అయ్యేంత వరకు కూడా అమృత కాలమేను. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 51 నిమిషాల లగాయతు 9 గంటల 35 నిమిషాల వరకు ఉన్నది. మరలా రాత్రి దుర్ముహూర్తం వస్తూ ఉన్నది 10:52 లగాయతు 11:44 వరకు. అలాగే రాత్రి ఉంది వర్జ్యం, పగలు లేదు. 8:30 టు 10 వరకు ఉంది రాత్రి వర్జ్యం. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ముందుగా చెప్పినట్టు ఈరోజు మంగళవారము షష్ఠి, మంగళవారము పూర్వాభాద్ర నక్షత్రం. ఇలాంటి అరుదుగా సంభవించేటువంటి రోజుల్లో సుబ్రహ్మణ్య ప్రతిష్టాదులు కానివ్వండి, ఆంజనేయ స్వామి వారికి చేసేటువంటి తమలపాకుల పూజ కానివ్వండి, లేదా మన్యుసూక్త పారాయణ, మన్యుపాశుపత హోమము, సుబ్రహ్మణ్య పాశుపత హోమాదులన్నీ కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి.
సంతానం కలగక, లేదా గర్భస్రావాలు అవుతూ వివాహం కుదరక, లేదా వివాహం అయిన తర్వాత విభేదాలు వచ్చి విడిపోయి జాతకంలో కుజదోషాది సమస్యలతోటి బాధపడుతూ ఉండేటువంటి వారికి ఈరోజు ఒక అదృష్టమైనటువంటి రోజుగా చెప్పవచ్చును. ఈరోజు చేసేటువంటి ఈ పుణ్య కార్యక్రమాలు కనీసం కందిపప్పు దానం ఇస్తే విశేషమైనటువంటి పుణ్యం. ఏమీ చేయలేని వారు నాగబంధనం అంటే జంటపాముల విగ్రహాలకి అభిషేకం చేసి అక్కడ తెల్ల నువ్వులు బెల్లము కలిపి ఉన్నటువంటి పదార్థాన్ని నివేదన చేసి దీపారాధన చేయడం ద్వారా కూడా చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. అలాగే ఓం సాం శరవణ భవాయ నమః అనేటువంటి మంత్రాన్ని పఠిస్తూ స్వామివారికి ప్రదక్షిణం చేస్తే సమస్త గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామావళి స్తోత్ర పారాయణ కానీ, హనుమాన్ చాలీసా పారాయణ కానీ చేసి ఆంజనేయ స్వామి వారిని ఆరాధన చేస్తే మంచి ఫలితం అనేటువంటిది వస్తుంది. నరఘోష నివారణకై ఈరోజు చేసేటువంటి దీపారాధన కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఈరోజు ఉత్తర దిక్కు ప్రయాణం అనేటువంటిది పనికి రాదు. ఎవరైనా ఉత్తర దిక్కుకు ప్రయాణం చేయవలసి వస్తే ఒకంత తూర్పుకి వెళ్ళి అప్పుడు వెనక్కి వచ్చి ఉత్తరానికి ప్రయాణం చేయాలి తప్పితే ఉత్తర దిక్కు ప్రయాణం అనేటువంటిది పనికిరాదు. అలాగే ఈరోజు వారాధిపతి అయినటువంటి కుజగ్రహం ప్రస్తుతానికి ధనురాశి యందు సంక్రమణంలో ఆయన సంచారంలో ఉన్నారు కాబట్టి కర్కాటక రాశి వారికి, తులారాశి వారికి, కుంభరాశి వారికి ఇది విశేషమైనటువంటి రోజుగా చెప్పవచ్చును. ఆ రాశుల వారు ప్రత్యేకించి ఏ పనైనా చేస్తే 100% సక్సెస్ అవుతుంది. అలాగే చంద్రుడు సంచారం చేస్తూ ఉండేటువంటి రాశి కుంభరాశి కాబట్టి కుంభము, మేషము, వృషభము, అలాగే <clears throat> సింహము, కన్యా, ధనస్సు ఈ రాశుల వారికి కూడా ఈరోజు అత్యంత శుభ ఫలితాలు అనేటువంటివి మనకి కనబడుతూ ఉన్నాయి. మిగతా రాశుల వారు చక్కగా ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అష్టోత్తరం కానీ, కరావలంబ స్తోత్రం కానీ, లేదా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాదుల పారాయణ కానీ చేసిన అక్షయమైనటువంటి ఫలితం వస్తుంది. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. అలాగే ఈరోజు కనుమ పండగ కూడా కాబట్టి గారెలని వేసుకొని ఆంజనేయ స్వామి, దాన్ని వడలు అంటారు కొన్ని చోట్ల, గారెలు అంటారు మా సైడు. కాబట్టి వాటిని ఆంజనేయ స్వామికి 13 నివేదన చేసి ఆ గారెల్ని ఎవరికైనా దానం చేయడము, పంచిపెట్టడం ద్వారా కూడా నరదృష్టి, పిశాచ బాధ, గ్రహదోషాలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. స్వస్తి.